లేదా ఎంత అన్యాయం, ఎంత పాపం కట్టుకున్నారు రెడ్డి నీ మీద. మేమెంతో బాగా బతుకుదుము, నువ్వు వచ్చితే మేము మాకు కడుపులో కూడా కదలకుండా అయ్యా సార్,
ఇప్పుడు కాదమ్మా, ఏడ పొద్దున
మా ఆయన చచ్చిపోయి 2 ఏళ్ళు అయింది, పింఛన్ అనేది లే తండ్రి.
ఏ సార్ పొద్దున 7 పోతాం సార్,
మాను బావా ఏం చేస్తావు?
పొద్దున ఎంతమంది పోతున్నారు?
మా పోతారెడ్డి సుమారు ఒక 500-600 మంది పోతుంటారు.
మేము ఇప్పుడే అవకాశాలు ఏదన్నా
పోయి పూలు ఏడ, యా ఊర్లో పూలు తెంపేది?
పూలు తెంపేది లేదు సార్.
శనక్కట్టే పత్తి ఆ పని పోతున్నాం రెడ్డి.
అదే అవి
మాకు ఘోరమైందిలే, మా బతుకు ఘోరమైందిలే. ఇంకా
నమస్కారం.
నమస్కారం అమ్మా.
ఆమెకు 2 ఏళ్ళు అయ్యా భర్త చనిపోయి పింఛనే లేదు. వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు చనిపోతేనే ఇస్తారంట.
నాకు పిల్లలు లేరు, ఏం లేరు, ఒక్క ఒక్కదాని రాలే రాలే రెడ్డి. నువ్వు ఉన్నప్పుడు అన్ని వస్తుండే,
ఇంకా కాదమ్మా, చచ్చిపోయేది మన చేతుల్లో ఉంటే ఇంకేముంది?
హ్మ్.
ఎప్పుడు కావాలంటే అప్పుడు.
నువ్వు ఉన్నప్పుడు అన్ని వస్తుండే తండ్రి, అన్ని వస్తుండే. ఇప్పుడు యావి అన్ని రావడంలే, అన్ని బంద్ చేసే.
అన్నతున్నాయని చెప్పరమ్మా.
అమ్మఒడి రాలేదమ్మా?
అమ్మఒడి ఏం రాలేదు.
అమ్మఒడి కానీ నేస్తకార్యాలు కానీ ఏం ఏం చిన్న పాక తొడిమ కూడా లేదు,
పిల్లలకు రాలే, అమ్మఒడి రాలే, ఇవి బస్సులు అనే అన్ని వస్తావే.
సున్నపాకు
తొడిమ కూడా లేదు సార్. మాకు అంత అన్యాయం ఎక్కడ లేదు. ఆ రోడ్లకి వెళ్ళి ఆ స్కూల్కి వెళ్ళని చూసాను, ధర్మం రాలేదా అని ఏసేటోళ్ళకు ఎంత పురుగు పడి పావాలంటే పురుగు పడి పావాల.
ఎక్కడెక్కడల్లో పొగుడుకుంటున్నారు రెడ్డి మిమ్మల్ని. రాజారెడ్డి బాగా చేసినాడు, రోడ్లు బాగా చేసినాడు, పిల్లలకి బాగా చేసినాడు అని చేనులో కూడా అంటున్నారు.
అసలు ఎవరు వేయలే రెడ్డి, ఎవరు ఓట్లు వేయలే వాళ్ళకి.
ఆయన ప్రభుత్వం
ఏ మినిస్టర్
ఎట్లా వచ్చిందో మాకు మైండ్ పని చేయలే.
రాజారెడ్డి మనకు బాగా చేసినాడు ఈ ఏరియాలో
కానుంచి
తాగనోళ్ళు కూడా తాగినాం ఆ రోజు
అనుకుంటున్నారు.
చనిపోవడమే.
డోన్ల హాస్పిటల్ బాగా కట్టించినాడు, స్కూల్ బాగా
టీడీపీ వచ్చినది.
ఈ దావలు చూస్తుంటే ఈ కర్మ ఎన్నడూ రాలే.
పెట్టినాడు పిల్లలకని.
నేను ఈ నడమ వచ్చిన ఆ
ఇప్పుడు మళ్ళీ వచ్చింటే ఫలంగా బాగా చేతు
10 మంది కూలోళ్ళ కోసం అంతలా బండి వేసుకొని పోతున్నారు కడుపు
కర్మకాయలు చూస్తుంటే నాకు ఏడుపు వస్తుంది. ఇంత సాయం చేసినానికి ధర్మం లేదా? ఇంత సాయం చేసినానికి ధర్మం లేదా? అది అది కొండను చూడు ఎంత బడి చేసినాడు.
చేసినాడు.
ఈ 6 రోడ్లు చూసినా కన్ను మూసుకొని పోతున్నారు, కన్ను మూసుకొని పోతున్నారు.
అక్కడ డోన్ కల్లా చూడుకో, పూజలు చేస్తారు.
ఇప్పుడు బాగా కానొస్తుందిలే, ఇప్పుడు బాగా బాగా తెలిసింది, బాగా
ఈ జనాలకు.
అంటే జనాల కంటే జనాలకి ఏం తెలుస్తుంది?
అనుకుంటున్నారు.
ఓట్లు వేసిటే కదా జనాలు, టీడీపీకి వేసిటే కదా వాళ్ళ సమరం. ఎవరు వేయలే ఓట్లు టీడీపీకి, అయినా ఎట్లా వచ్చిందో అర్థం కావడంలే.
ఆ భగవంతునికి తెలుసు.
వేసినారులే టీడీపీకి వేపించింటే మళ్ళీ ఎట్లా పోయినాయి ఇవి?
ఎవరు వేసినారు, ఎవరు వేయలే. ఈ నువ్వు జీతో ఈ ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఈ నుంచి ఇచ్చాపురం వరకు ఎవరైనా గెలిచవచ్చు, కానీ పక్క వీళ్ళనే గెలిచినది. కానీ ఇంకా చేసినారు, మోసం చేసినారు. ఇంకా ఏం చేస్తాం, చేస్తాం సార్. ఇంకా మేమైతే ఎప్పుడు మందు అయిన వాళ్ళం కూడా మందు అయినాం. నువ్వు ఓడిపోయినామంటే మాకైతే మైండ్ పని చేయలే.
నేను ఆశలలో చూసిన తిట్టడమే, తిట్టని మొదలు పెట్టుకుంటా.
పోదాం మరి.
రాజారెడ్డి తండ్రి, మీ ఫ్యాక్టరీలో పనిచేసి నా కొడుకు చనిపోయాడు. ఎంత తినే పిల్లలు నలుగురు,
అలా పూచలలో సార్ అప్పుడు మనం ఇసుక
ముగ్గురు ఆడపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు తండ్రి. మీరు
మళ్ళీ 40 ఏళ్ళకు దుడ్లు వస్తుండే, నెలకు 2 మాటలు బియ్యం వేస్తండ్రి, కరువు బియ్యం.
మళ్ళా పండగకు సంక్రాంతికి
నోటికి మన్ను లేక బూజు
బియ్యం ఏంటంటే
వస్తుండే, నేత పట్టుకానంటే వస్తుండే.
కొట్టుకున్నట్టు బూజు కొట్టుకుంటుండే, బూజు కొట్టుకుంటుండే.
ఇంటింటికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది డబ్బులు అంతే కదా.
అదే ఇస్తామన్నారు కదా.
ఇప్పుడు వాళ్ళు
ఎవరు వస్తున్నాయి అడుగు ఊర్లో
వస్తుంటేనా
ఎవరిని అడుగుతున్నావు, ఎవరు
ఎవరు?
సార్, ఎవరు రాంగా మేము అడుగుతున్నాము.
అంతే.
అంతే అంతే, అట్లే చేస్తాం.
ఆ సూర్యప్రకాష్ రెడ్డి మొఖం ఎవరు ఆయన పోతుంది. ఆయన ఇచ్చారంటే అందరూ వస్తారు, మాట్లాడతారు. ఆ టీడీపీ డిమాండ్ ఏదో నాసారెడ్డి
అన్ని వాళ్ళే, అన్ని వాళ్ళే, అన్ని వాళ్ళకే.
సార్, మేమైతే భరాయించలేకపోతున్నాం. కొట్టించేది, కరువు గెలిచేది.
మాకైతే బిల్డింగ్ లేకుండా చేసిరి, స్థలాలు లేకుండా చేసిరి.
కూలి 290, 80, 70.
మేము 300కే పోతున్నాం రెడ్డి. ఆటో ఛార్జ్ పోను 200లే మాకు.
ఆయనకు 50, ఆటో ఆయనకు 50, పెట్రోల్కు వానికి.
పొద్దున ఎన్ని గంటలకు బయలుదేరుతారు?
చీకట్లో పోతాం.
మేము ఈ నుంచి 6 పోతే
6కు 7కు అట్లా పోతాం.
మళ్ళీ సాయంత్రం ఎన్ని గంటలకు బయలుదేరుతారు?
6 4 ఇస్తారు సార్. 6 4 ఇస్తారు. మీ ఊర్లో పెద్ద బండ్లు అయితే
రెండు పూటలకు
ప్రతి ఒక్కరికి ఇళ్ళ స్థలాలు ఇచ్చినాడు, ఉద్యోగాలు ఇచ్చినాడు, అన్ని ఇచ్చినారు. అన్ని ఇచ్చిన వాళ్ళే మోసం చేసిరి. బాగా ఇప్పుడు గడ్డ మీద కూర్చున్నారు వాళ్ళు, రెడ్డి ఇచ్చిన వాళ్ళు గడ్డ మీద కూర్చొని ఇప్పుడు పోయి ఇప్పుడు బాగా బాగా ఓట్లేసి బాగా నిమ్మలంగా ఓడగొట్టి నిమ్మలంగా రెడ్డి ఉద్యోగాలు ఇచ్చిన వాళ్ళే పోయి గడ్డ మీద కూర్చున్నారు. పో, ఏం చేయాలా? నన్నైతే ఒక్కొక్క మాట అన్నారు. రెడ్డి వచ్చి ఉండు ఉండు రెడ్డి చూడరమ్మా అని అంటే, నువ్వే పో రెడ్డి గెలిచేదని కృష్ణారెడ్డి కాడ అన్నాము. విలేకరులు ఏం చేసినారు? ఫోటో కొట్టి పేపర్కి వేసినారు. అవి మాటలే కాదు.
అనుకుంటామనరా.
అట్లా అది చెప్తే రెడ్డికి ఊళ్ళో మీటింగ్ పెట్టితే నువ్వు దేవలంకాడ చెప్తే ఇట్లా పని రెడ్డి ఇట్లా అన్నారు నన్ను అని. చెప్తా కొట్టకూడదు అమ్మా, నోరుంది వాళ్ళకు.
అన్ని దేవుడు చూస్తుంటాడు.
కానీ వస్తుందిలేమ్మా, మన కాలం కూడా వస్తుందిలే తొందరగా.
రావడమా, ఉరుకులాడతా మళ్ళా ఉరుకులాడతా ఉరుకులాడతా రావాల మళ్ళా మన కాలం మనకు.
అంతవరకు మాటలో ఉంటాము, పోతాము.
అంతే, దేవుడు పెట్టినట్లయితే.
దేవుడు ఉండాలి కదా మాకు ఆవశ్యం.
మాకు
నీ సొమ్ము తినాలంటే, నీ సొమ్ము తినాలంటే ఆవశ్యం ఉండాలి.
ఉంటుంది, ఉంటుందిలేమ్మా.
సరే సార్.
మంచిదమ్మా.
పోతాం సార్.
మంచిదమ్మా.